హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ప్రోమో అయితే చూసారు కదండి. ప్రోమోలో బిగ్ బాస్ చాలా క్లియర్గా చెప్పాడు, ఈ సీజన్ మొత్తంలో ఎవరి కంటెంట్ బేస్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి అమౌంట్స్ ఇవ్వాలి అని చాలా క్లియర్గా చెప్పాడు. Content means not a games all. ప్రతి ఒక్కటి కూడా అక్కడ మాట్లాడే మాట, అక్కడ మాట్లాడే ప్రతి ఒక్క పాట కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇచ్చే కంటెంట్ ఏదైనా, అది గుడ్ అయినా, మాట అయినా, వస్తువైనా, లేకపోతే పర్ఫార్మెన్స్ అయినా, డ్యాన్స్ అయినా, ప్రతిదీ కంటెంటేనండి. ఎందుకంటే ఒక షోని చూడాలంటే మనకు ఊరికే బొమ్మల్లాగా కూర్చొని ఉంటే ఎవ్వరూ దాన్ని ఇంట్రెస్టింగ్గా చూడరు. అసలు ఎందుకు చూడాలి అన్న ఇంటెన్షన్ ప్రతి ఒక్కరికి కలగాలంటే అక్కడ ఏదో ఒకటి జరగాలి. ఫైటింగ్ అయినా ఉండాలి, ఆ మాట్లాడే విధానం అయినా ఉండాలి, క్యూట్నెస్ అయినా ఉండాలి, అక్కడ డ్యాన్స్ అయినా ఉండాలి, లేకపోతే ఎంటర్టైన్మెంట్ అన్నా ఏదో ఒకటి ఉంటేనే ఒక షో మీద ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. అందరూ మూతి ముడుచుకొని కూర్చొని ఉంటే ఎవ్వరూ ఏ షోను కూడా ఎక్కువ ఇంట్రెస్టింగ్గా చూడరు. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మీలల్లో ఎవరికి ఏ అమౌంట్ ఇస్తారు, సో దాన్ని బట్టి మీరు వాయిస్ బాగా రైజ్ చేయాలి మీ పాయింట్ కోసం, లేకపోతే మీకోసం మీరు వాయిస్ రైజ్ చేసి మరి ఆ అమౌంట్ని పొందుకోవాలని చెప్పేశాడు బిగ్ బాస్ చాలా క్లియర్గా. ఇక ఇప్పుడైతే ఆరు బాక్సులు అయితే పెట్టేశారు, ఎందుకంటే ఉండేది ఏడు మంది. So Kalyan already first finalist కాబట్టి సో తనకి ఈ యొక్క దాంతో సంబంధం లేదు. జస్ట్ ఈ మిగిలిన ఆరుగురికి మాత్రమే ఈ యొక్క అమౌంట్లు అయితే వర్తిస్తాయి. ఫస్ట్ రెండు లక్షల యాభై వేలు, తర్వాతది వచ్చి రెండు లక్షలు, తర్వాత లక్ష యాభై వేలు, దాని తర్వాత లక్ష, దాని తర్వాత వచ్చేసి రె యాభై వేలు ఇలాగైతే ఉన్నాయి. దాని తర్వాత జీరో, ఇది వచ్చేసి ఆరోదనమాట. సో అసలు జీరో ఎందుకు పెట్టాలి బిగ్ బాస్? సో కావాలనే పెట్టినట్టున్నారు, ఎందుకంటే జీరో పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేవాళ్ళు మరీ ఇన్ని వారాలైతే ఉండరు కదా. ఇక సుమన్ శెట్టి గారు లాంటి వాళ్ళు చాలామంది ఏదో ఆయన ఓటింగ్ చూసి అనుకుంటున్నారు కాబట్టి ఆయన ఓన్లీ టాస్క్ మాత్రమే ఆడి కామ్గా కూర్చుంటే ఎవరైనా చూస్తారా? ఏదైనా మాట్లాడకుండా ఊరికే సోఫాలో కూర్చొని వాళ్ళెవరో నవ్విస్తే నవ్వడము, వాళ్ళెవరో జోకేస్తే నవ్వడం, ఇది చేస్తే ఎవరైనా ఇంట్రెస్టింగ్గా చూస్తారా అండి? అస్సలు చూడరు కదా. మరి ఇలాంటి వాళ్ళకి ఇక జీరో ఇచ్చినా మనము ఓకే అనుకోవాలి, తప్పదు, ఎందుకంటే అక్కడ ట్వంటీ కానీ ఇంకేమీ లేదు కాబట్టి. కానీ సంజనా గారికి జీరో ఇవ్వడం అనేది నిజంగా హౌస్ మేట్స్ నిజంగా వీళ్ళ బ్రెయిన్ అంతా జీరో జీరో లాగే నాకైతే అనిపించింది. ఎందుకంటే ఇక్కడ క్లియర్గా చెప్పాడు, కంటెంట్ ఇచ్చే ఈ సీజన్ మొత్తంలో కంటెంట్ ఇచ్చిన వాళ్ళని బట్టి మీరు చూస్ చేసుకోవాలి అన్నప్పుడు నిజంగా ఈరోజు ఇమ్మాన్యుయల్ నాకు బాగా నచ్చాడు. సెకండ్ ప్రోమో గమనించినట్లయితే ఇమ్మాన్యుయల్ చాలా కరెక్ట్ పాయింట్ చెప్పాడు. ఆ నేను లక్షా యాభై వేలు సంజనా గారిని అయితే అనుకుంటున్నాను, ఎందుకంటే ఆమె ఓన్లీ ఆమెకి ఎంతవరకు అయితే గేమ్స్ ఆడగలదో అంతవరకు గేమ్స్ ఆడింది. అదే కాకుండా ఆమె ఎంత కంటెంట్ ఇవ్వకపోతే జనాలు ఆమెని పద్నాలుగో వారం వరకు ఉంచి పెడతారు, అసలు ఏమీ చేయకుండా అయితే ఉంచరు కదా. సో అలాగే ఆమె బ్రెయిన్ గేమ్ కానీ ఆమె ఇచ్చిన కంటెంట్ కానీ నిజంగా నాకు చాలా ఇష్టం, నాకు పర్సనల్గా బాగా నచ్చింది, అలాగే ఆడియన్స్కి కూడా నచ్చింది కాబట్టి ఆమెకి లక్ష యాభై వేలు ఇస్తానంటే ఇక భరణి ఒప్పుకోలేదు. ఆమెతో పోలిస్తే నేను గేమ్స్ బాగా ఆడాను సో నాకు అని ఆయన అంటాడు. ఇక సో డేమాన్ పవన్ ఆమెతో పోలిస్తే నేను కూడా గేమ్స్ బాగా ఆడాను కాబట్టి నాకే కావాలంటాడు. ఇక తనూజ కూడా నాకైతే నచ్చలేదు, నేనైతే ఒప్పుకోనంటది. అసలు ఇక్కడ హౌస్ మేట్స్ అందరూ కూడా ఒక విషయాన్ని గుర్తించాలి, వచ్చిన ప్రతి సెలబ్రిటీస్ అయినా కావచ్చు, లాస్ట్ వీక్ వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ అయినా అవ్వచ్చు, చెప్పిన ప్రతి మాటని వీళ్ళు అసలు విన్నారో లేదో నాకైతే తెలియదు కానీ సో ప్రతి ఒక్కరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అసలు ఈ సీజన్ స్టార్ట్ అయింది ఆ గుడ్డు అనే టాపిక్ మీదే స్టార్ట్ అయింది. సో ఆ గుడ్డు అనేది ఎప్పుడైతే ఆమె తీసి తినిందో అప్పటి నుంచే ప్రతి ఒక్కరూ నోరు ఉందా లేదా అనుకునే వాళ్ళందరికీ నోరైతే బయటకు వచ్చింది. సో అది ఆ కామనర్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, ఎవరైనా కానీ ఆ భరణి గారు కానీ అలాగే తనూజ కానీ అసలు కామనర్స్ ఇంతమంది ఆ ఫైటింగ్లో దిగడం అప్పటి నుంచే ఇంట్రెస్టింగ్గా ప్రతి ఒక్కరు ఏంటి బిగ్ బాస్లో ఏదో జరుగుతుంది, అప్పటి వరకు మౌనంగా ఉన్నది ఆ వన్ వీక్ ఆమె ఎప్పుడైతే ఇది స్టార్ట్ చేసిందో అప్పుడే చూడడం మొదలుపెట్టారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అదే చెప్పింది, మీ వల్లే ఈ సీజన్ స్టార్ట్ అయింది, సో మీరు ఎవరు ఏమనుకున్నా అటెన్షన్ సీకర్ అని మిమ్మల్ని అనుకున్నా పర్లేదు, మీరు చేసే ప్రతి పని కూడా అదొక డిఫరెంట్గా ఉండొచ్చు, కొన్నిసార్లు చిలిపి పనులు అయి ఉండొచ్చు, కొంతమందికి ఇరిటేషన్ తెప్పించుండొచ్చు, కొందరికి నాటీగా ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ ఆ బట్టలు దాచిపెట్టమైనా కానీ ఆమెమి కావాలని మిమ్మల్ని ఏదో పది రోజులు ఉంచట్లేదు కదా, జస్ట్ తీసద్ది, దాని తర్వాత ఎట్లాగో దొరికిపోతూనే ఉంటుంది. అది ఆబ్వియస్గా ఆమె చేసే ప్రతి పని కూడా ఒక ఒక గంట రెండు గంటల్లో అది అందరికీ కనబడిపోతూనే ఉంటుంది. కాకపోతే అందరూ మాట్లాడుకుంటున్నా ఈమె చాలా సైలెంట్గా ఉంటుంది చూడండి, అది ఇంకా సూపర్గా అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. ఇలా ప్రతిదీ కూడా సీజన్లో ఆమె స్టార్ట్ చేసింది. అలాగే ఆమె నామినేషన్స్లో పెట్టే పాయింట్ కూడా ఆమెకి ఏది కరెక్ట్ అనిపిస్తే ఆ పాయింటే పెడుతుంది, కానీ ఏదో సుత్తి పాయింట్ ఆ మీద వేసిన వాళ్ళకి వెయ్యాలి ఇలా కాదు. ఇక ఇక ఫై వైల్డ్ ఫైర్ స్టార్మ్స్ వచ్చిన తర్వాత కూడా ఆమె స్టైల్లో ఆమె ఒక్కొక్కరిని అర్థం చేసుకోవడం మొదలుపెట్టేటప్పుడు కొద్దిగా కామ్ డౌన్ అయింది అంతవరకే, కానీ అసలు ఆమె కామ్గా ఉండిపోలేదు. అక్కడ కూడా నిఖిల్తో మాట్లాడడం, అలాగే గౌరవ్తో మాట్లాడడం, అలాగే ఈమె మాధురి గారితో మాట్లాడడం, ప్రతి ఒక్కరిని కూడా ఆమె అర్థం చేసుకోవడం మొదలుపెట్టేదానికి ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అయింది. ఇదంతా కంటెంటేనండి, కంటెంట్ లేకుండా ఎవ్వరు ఏమి చేయలేదు. అక్కడ ఉన్నది ఓన్లీ ఈ సుమన్ శెట్టి గారు మాత్రమే కాస్త కామ్గా ఉండాలి, మిగతా వాళ్ళది అందరితో పోలిస్తే కూడా నేనైతే అనుకుంటున్నాను సంజన గారికి కొద్దిగా ఎక్కువే ఇవ్వచ్చు. సో లక్ష యాభై వేలు అనేది పర్వాలేదు, ఎందుకంటే ఇమ్మాన్యుయల్కి మాత్రం టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అనేది వర్తే. ఎందుకంటే ప్రతి ఒక్కరితో కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా తనైతే పర్ఫెక్ట్గా ఇప్పటి వరకు ఇస్తూనే వచ్చాడు, మాట్లాడుతూనే వచ్చాడు, గేమ్స్ ఆడాడు, అలాగే ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. సో ప్రతి ఒక్క విషయంలో ఇమ్మాన్యుయల్ వర్తే two thou two lakhs fifty thousand. But Sanjana గారికి కనీసం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చినా కానీ చాలా బాగుండేది అనేది నా ఉద్దేశం ప్రకారం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ వచ్చేసి తనూజాకి అయితే ఇచ్చారంట. ఇక తనూజ ఫ్యాన్స్ అయితే అక్కడ ఎక్కువ కదా, ఎందుకంటే ఇమ్మాన్యుయల్కి కళ్యాణ్ అయితే ఇచ్చాడు. సో మొన్న బాల్ అయితే వేయడంలో కొద్దిగా ఫాల్ట్ జరిగి తన వల్ల ఏడ్చాడు కాబట్టి, అంటే తనకి ఏం చేయలేకపోయినని బాధపడ్డాడు కాబట్టి, సో ఈ కళ్యాణ్ కూడా తను దాన్ని గ్రహించి ఇమ్మాన్యుయల్ అన్న నాకంటే బెస్ట్ అని కళ్యాణ్ ఎప్పుడూ అనుకుంటూ ఉంటాడు. కళ్యాణ్ అన్ సారీ ఇమ్మాన్యుయల్ అన్నతో నేను ఏదైనా ఆట ఆడి గెలవాలని ఎప్పుడూ కళ్యాణ్కి ఉంటుంది కాబట్టి తను చెప్పిన పాయింట్ అయితే నాకు వర్త్ అనిపించింది. సో నేనైతే ఇమ్మాన్యుయల్ అన్నకి ఈ టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఇవ్వాలనుకుంటున్నాను, అన్న అన్నిట్లోనూ ఫస్ట్ ఉంటాడు కాబట్టి అన్నకి ఇస్తానని చెప్పడం ఇది నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే జెన్యూన్గానే అది ప్రతి ఒక్కరు కూడా ఏమీ అనకుండా మేబీ అతనికి ఇచ్చేదానికి ఒప్పుకొని ఉండొచ్చు. కానీ సెకండ్ తనూజ, తనూజ కూడా ఇంకా మిగిలిన వాళ్ళంతా ఫ్యాన్స్ ఎక్కువే కదా, ఏం చేసినా చేయకపోయినా ఆమెకి ఒక స్థానం అనేది ఏర్పడిపోయింది. ఓకే, ఆమె ఏమీ చేయలేదని నేను చెప్పట్లేదు, బట్ ఆమెకి సపోర్ట్ చేసేవాళ్ళు, నేను చెప్పేది సపోర్ట్ చేసేవాళ్ళు ఆమెకి ఎక్కువగానే ఉంటారు కాబట్టి ఇక ఆమెకి టూ ల్యాక్స్ అయితే ఇచ్చేశారు. తర్వాత ఇక అటు తిరిగి ఇటు తిరిగి two one lakh fifty thousand వచ్చేసి డేమాన్కి అయితే వచ్చిందంట. ఇక తర్వాత వన్ ల్యాక్ వచ్చి భరణికి భరణి గారికి అయితే ఇచ్చారంట. తర్వాత ఫిఫ్టీ థౌజండ్ సుమన్ శెట్టి గారికి ఇచ్చారంట. ఇది ఏమన్నా అసలు న్యాయమేనండి? భరణి గారు సుమన్ శెట్టి గారితో పోలిస్తే సంజన గారు ఖచ్చితంగా ఎక్కువే అనేది నా ఫీలింగ్. ఎందుకంటే జస్ట్ వీళ్ళిద్దరు కూర్చొని ముచ్చట్లు ఆడుకునేది పెద్ద విషయం కాదు. దానివల్ల ఎవరు నవ్వేది లేదు, తగాదా పడేది లేదు, ఎవరు ఎలిమినేట్ అయ్యేది లేదు, ఏమీ అయ్యేది లేదు కదా. జస్ట్ కామ్గా కూర్చొని వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటారు, వీళ్ళ మాటలు మాట్లాడుకుంటారు, వీళ్ళ నవ్వులు నవ్వుకుంటారు, జస్ట్ ఆట ఆడతారు. సో దాంతో పోలిస్తే సంజనా గారికి కనీసం ఏదైనా ఇచ్చుంటే బాగుండేది. బట్ హౌస్లో వాళ్ళు ఈమెని జీరో అనుకున్న ఆడియన్స్ అయితే ఈమెని హీరో అనుకోవడం అనుకుంటూనే ఉంటారనేది నా ఫీలింగ్. బట్ చూద్దాం ఏం జరుగుతుందో, ఓటింగ్లో ఏ మరుపు ఏ మలుపు తిరగబోతాయో, ఎటువంటి బిగ్ బాస్ టీం ఏం ప్లాన్ వేస్తారనేది మనకైతే తెలియదు కదా. బట్ ఆమెను ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ టూ వీక్స్ అయితే ఓట్ అయితే వేసుకోండి. ఇంకొకటి, ఇక జీరో అయితే ఈమెకి ఇచ్చారు కాబట్టి ఈమెను అందరూ కలిసి జైల్లో అయితే పెట్టారట. ఇక జైల్లో పెడితే కూడా పాపం ఆమెకి ఎంత బాధ అయితే ఉంటుంది. ఎందుకంటే హౌస్ మేట్స్ ఎవ్వరూ ఆమె పక్షాన మాట్లాడినప్పుడు సీజన్ మొత్తం ఈమె విషయంలో ఇదే జరుగుతూ వస్తుంది. ఎప్పుడూ ఆమెను అర్థం చేసుకునేది లేదు. ఆమె ఇంత ఇప్పుడు మనం చూసుకున్నా కానీ ఒక మనిషి మనకు సపోర్ట్ లేకుండా ఇంత దూరం ప్రయాణం చేయడమే చాలా కష్టం. ఇప్పుడు కూడా చివరిలో కూడా ఆమెని తీసివేస్తుంటే ఇక ఆమెకి మనసుకి ఎంత బాధ అనిపిస్తుంది. ఇక జైల్లో వేసేసరికి బిగ్ బాస్ అయితే ఒక సీక్రెట్ టాస్క్ అయితే ఈమెకి ఇచ్చాడంట. ఆ సీక్రెట్ టాస్క్ వచ్చేసి ఈమె మూడు సార్లు బయటికి, అంటే జైల్లో నుంచి మరి మూడు సార్లు రెండు సార్లు ఒకసారి మొత్తానికి జైల్లో నుంచి ఎవరికి తెలియకుండా బయటికి రావాలి అని సీక్రెట్ టాస్క్ అయితే ఇచ్చాడంట. ఇట్లాంటి సీక్రెట్ టాస్క్లు ఇస్తే సంజనా గారికి జుజుబీ కదా, ఇంకా చక్కగా చేసేసి హ్యాపీగా ఎవరికి తెలియకుండా బయటికి రావడం, లోపలికైతే వెళ్ళిపోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే భరణి గారికి కూడా ఒక కెప్టెన్సీ టాస్క్ అనేది పెండింగ్ అయితే ఉండిపోయింది కదా, ఆ కోరికను కూడా తీర్చేశాడు బిగ్ బాస్. ఇక కెప్టెన్ బ్యాండ్ ఆయన చేతికి ఉంది కదా ఆల్రెడీ. సో ఎలా కెప్టెన్ అయ్యాడంటే మరి ఏ మాయ అయినా చేస్తారు మన బిగ్ బాస్. మన అమర్దీప్కి కదా కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఇచ్చినట్టు ఇక్కడ ఆ బిగ్ బాస్ భరణి గారికి కూడా ఆ కెప్టెన్ అయ్యే ఛాన్స్ అయితే ఇచ్చేశారు. ఇక కెప్టెన్ ఈమెని పనిష్మెంట్ చేస్తాడా లేకపోతే ఈజీగా వదిలేస్తాడా, అసలు ఏం చేస్తాడనే దానికి ఒక టెస్ట్ అయితే పెట్టినట్టు నాకైతే అనిపించింది. మరి మీకేమనిపించిందో మీరు కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ఇంకొక విషయం, మరి మీ దృష్టిలో ఈ యొక్క టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ కానీ టూ ల్యాక్స్ వన్ థౌజండ్ చి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ కానివ్వండి, ఫిఫ్టీ థౌజండ్ ఇవన్నీ ఎవరికి ఏ అమౌంట్ కరెక్ట్ అనేది ఏ బేస్ మీద వాళ్ళు ఇచ్చారో తెలియదు, కానీ మరి మీరు ఏ బేస్ మీద వాళ్ళ కంటెంట్ చూసి ఎవరికి ఎంత అమౌంట్ ఇస్తారనేది కమెంట్ అయితే చేసేసేయండి. మీ దృష్టిలో ఎవరు టాప్ ఫైవ్ అనేది కూడా కమెంట్ అయితే చేసేసేయండి. ప్లీజ్ ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. నేను ఫస్టే చెప్దాం అనుకుంటాను కానీ ఇది స్టార్ట్ చేసిన వెంటనే నేను కంటెంట్లోకి అయితే వెళ్ళిపోతాను. Sorry, please subscribe my channel.